సార్కి ఫ్రెండ్ మీ వారికండి. తెలుగుదేశం వాళ్ళే, పార్టీలో వాళ్ళు. ఇప్పుడు ప్లాట్లు కొన్నోళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళేనండి. వాళ్ళు ఒక 10 మంది వచ్చి వాళ్ళకి హెల్ప్ చేశారు. ఇంకా.
శ్రీమతి దామచర్ల నాగ సత్యలత గారు మన గద్దలగుంటపాలెం ఇచ్చేసినందుకు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం. రెస్పెక్టెడ్ మేడం, గతంలో సార్ చాలా అభివృద్ధి చేశారు మేడం. కానీ ఫస్ట్ టైం మేడం నేను ఇట్లాగా సభకి కానీ నేను ఎక్కడికి రాను మేడం. కానీ మీరు వస్తున్నారనే ధైర్యం నన్ను ఈరోజు ఇట్లా మాట్లాడి ఫస్ట్ టైం నేను మాట్లాడటం కూడా ఈరోజు మాట్లాడేలాగా చేశారు మేడం. ఒక గద్దలగుంటికి రోడ్లే కానివ్వండి, కాలవలే కానివ్వండి, శ్మశానానికి గోడ భవిష్యత్తు కూడా సార్కి ఇంతమంది అండగా ఉన్నారంటే ఆ అభివృద్ధి చూసే మేడం. నేను అసలు నాకు తెలియదు, బయటకే నాకు రాను మేడం. అలాంటిది ఆ అభివృద్ధి నేను టీవీల ద్వారానో ఎవరైనా చెప్పుకుంటే వినటం ద్వారానో సార్ మీద అంత రెస్పెక్ట్ పెరిగి గమ్మున ఉండకూడదు నేను ఇంట్లో, ఈరోజు మేడం వస్తున్నారు, నా గొంతు వినిపించాలి అనే ఉద్దేశంతో వచ్చా మేడం. అది ఒకటి. మళ్ళీ మీ మేడం, ఓకే మేడం. ఇంకా ఇప్పుడు పెద్దోళ్ళు సామెత చెప్పారు మేడం, పెట్టే చేతికి ఎముక ఉండదంట. అట్లే అభివృద్ధి చేసే మనిషికి మాకు ఇది చెయ్యండి అనే అడిగే ఇది కూడా ఉండదు, కనుక్కొని చేసేస్తా. అంతటి ఉన్నత వ్యక్తిత్వం ఉన్న జనార్దన్ సార్ని అడగవసరం లేదు మేడం మాకు ఈ అభివృద్ధి అని. గతంలో అడగలేదు, చేసేసారు. పదవి ఉంటేనే కదా మేడం ఆ పదవిని సాధించుకో.
ముందుగా ఈ కార్యక్రమం ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన కృష్ణ గారికి, వాళ్ళ సతీమణి గారికి, అండ్ వాళ్ళకి సహకరించిన ధర్మ గారికి, కుసుమ కుమారి గారికి, ఈ డివిజన్ పెద్దలు శంకర్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. డివిజన్ అధ్యక్షులు గారికి అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు అండి. బాగా అందరూ పాపం కష్టపడి అందరూ కూడా ఆర్గనైజ్ చేశారు అంతాను. వచ్చినందుకు మీ అందరికి కూడా చాలా thanks అమ్మా. ముందుగా మీ అందరికీ చెప్పాలమ్మా, మీ అందరి సపోర్ట్ గురించి ఇప్పుడే బాగా చెప్పారు, చాలా thanks అమ్మా. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మా వెంట ఉంటున్నందుకు చాలా thank you అందరికీ కూడాను. అంటే ఫస్ట్ టైం వచ్చి అంతా కూడా బాగా చెప్పారు మీరు అందరూ కూడాను. అంటే ఇప్పుడున్న పరిస్థితులు అర్థమవుతున్నాయి కాబట్టి మీకు కూడా చూస్తున్నారు కాబట్టి మీ అందరూ సపోర్ట్ చేస్తున్న thank you అమ్మా. ఇంకోటి ఇప్పుడే మీరు చెప్పారు జాబ్స్ గురించి. మెయిన్ అదే జాబ్స్ అనేది ఎందుకు రావట్లేదో కూడా మీకు అందరికీ అర్థమవుతుంది. అంటే ఇప్పుడు బయట చూస్తే ఎలా ఉందంటే అంతా గంజాయి, డ్రగ్స్, పిల్లలు బయటకు వచ్చిన పిల్లలు చదువుకుని ఒక ఉద్యోగానికి వెళ్ళాలంటే కూడా అవే పరిస్థితుల్లో లేరమ్మా. అంటే ఉద్యోగాలు ఉండాలి కదా ముందు, ఉద్యోగాలు ఉండట్లా, ఖాళీగా ఉంటున్నారు. ఖాళీగా ఉండబట్టడానికి ఏమవుతుంది, ఏదో ఒక రకమైన అలవాట్లు, ఏదో ఒక డ్రగ్స్ అన్న గంజాయి ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి అవి ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఆ అలవాట్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది పిల్లలు ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చిన పిల్లలు అంతా సక్రమైన ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఫ్యామిలీస్ బాధపడుతున్నారు, ఇంట్లో పేరెంట్స్ అందరూ కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మెయిన్ రాకపోవడం కారణం ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. అంటే పైన ఒక సమర్థుడైన నాయకుడు ఉంటే వాళ్ళని నమ్మి ఇన్వెస్ట్ చేస్తారు ఎవరైనా సరే వచ్చి. ఇన్వెస్టర్లు వచ్చి ఫ్యాక్టరీలు కానీ కంపెనీలు కానీ వస్తుంటే ఏమవుద్దమ్మా, దాన్ని బట్టి ఉద్యోగాలు పెరుగుతాయి మనకి. అది లేకే పరిస్థితి ఇప్పుడు. అంటే ఎవరు నమ్మలేకపోతున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్ని. ఎవరిని వచ్చి ఇన్వెస్ట్ చేయాలంటే సరే భయపడుతున్నారు. ఏమవుద్దంటే ఇన్వెస్ట్ చేసినా సరే దాంట్లో వాళ్ళు పర్సంటేజ్ తీసుకుంటున్నారు తప్ప ఏదో దీనివల్ల రాష్ట్రానికి ఏం అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆలోచించట్లా. దానివల్ల మెయిన్ ఇబ్బంది అవుతూ ఉంది. అదే బాబు గారు లాంటి నాయకుడు ఉంటే కనుక ఇన్వెస్టర్స్ వచ్చేవాళ్ళు, దానివల్ల ఫ్యాక్టరీస్ అవనివ్వండి, కంపెనీలు అవన్నీ వచ్చాయి, పిల్లలకి అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. మెయిన్ ప్రాబ్లం అది. ఇప్పుడున్న పేరెంట్స్ అందరూ మెయిన్గా మనం ఆలోచించవలసింది దాని గురించి, పిల్లల గురించి. ఏంటంటే చాలా మంది ఏంటంటే పథకాలు ఇది అది అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా కొంతమందిలో భయం, మేము వచ్చి కూర్చుంటే ఏమవుతుందో, లేకపోతే ఏ వాలంటీర్ వచ్చి మా పథకం తీసేస్తారో, లేకపోతే ఏం చేస్తారో, మా మీద ఏం పెడతారో చెప్పని భయపడకుండా ఎవరు కూడా అంతాను. ఇంకా భయపడుతూ కూర్చుంటే మనకి ఇలా మన రాష్ట్ర పరిస్థితి, మన ఒంగోలు పరిస్థితి, మన పిల్లల భవిష్యత్తు ఇలా అయిపోద్ది. మెయిన్ ఆలోచించుకోవాల్సింది ఫ్యూచర్. సరే మన పరిస్థితులు ఏదో ఇలా అవుతుంది, ఏదో కొంతమంది అనుకుంటారు ఇంకేమో పథకాలు వస్తున్నాయి కదా, ఇవి వస్తున్నాయి కదా, అయిపోతుంది కదా అని చెప్పని. కానీ ఆలోచించాల్సిన పథకాల కోసం అమ్మా ఒక్కసారి చెప్పండి. రేపు బాబు గారు వస్తే కూడా పథకాలు వస్తాయి. ఎప్పుడు రామారావు గారు ఉన్నప్పటి నుంచి పథకాలు వస్తున్నాయి అందరికన్నా. బాబు గారు వచ్చినప్పుడు కూడా పథకాలన్నీ అలాగే ఉంటాయి. కానీ పిల్లలు, ఆ పిల్లలకు కూడా ఏదో కాదు కదా.
సోమరిపోతులు అయిపోతారు.
పిల్లల భవిష్యత్తులు బాగా ఉండాలంటే జాబ్స్ కావాలి. జాబ్స్ రావాలంటే అది ఉంటే కదా రాష్ట్రం బాగుపడేది. దానివల్లే కదా పిల్లలు బాగుపడతారు, ఉద్యోగాలు వస్తేనే కదా. ఆ పిల్లలు నష్టపోతుంటే పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడతారు. అందరికీ అవగాహన అవుతుంది ఇప్పుడున్న పరిస్థితులు ఏంటనేది. ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అమ్మా. ఇంకోటి మెయిన్గా 2014 నుంచి 19 వరకు జనార్దన్ గారు ఉన్నప్పుడు మన ఒంగోలు ఎలా ఉందో మీరు అందరూ చూశారు. అంటే చాలా చోట్ల రోడ్లు అవనివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ అవనివ్వండి, వాటర్ అవనివ్వండి, జనార్దన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, అదే 19 to 24 ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉంది అంతా బయటకు వెళ్ళే వాళ్ళందరికీ అర్థమవుతుంది. మీరందరూ రోడ్ల మీద ఏమైనా వెళ్ళాలంటే రోడ్లు గతుకులు, డ్రైనేజ్ క్లీన్ చేయకపోతే విపరీతమైన దోమలు పెరిగిపోవడం వల్ల, దానివల్ల పిల్లలకు లేనిపోని జబ్బులు అందరికీ. ఆ దోమల మురికి కాలువల వల్ల ఇష్టం వచ్చినట్టు అవుతున్నాయి కదమ్మా. చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది ఇంట్లో పరిస్థితులు అంటే ఈ దోమలో లేనిపోని జబ్బులన్నీ రావటం వల్ల, అదంతా ఏంటి క్లీన్నెస్ లేకపోవడం వల్ల. ఇప్పుడు ఎక్కడైనా ఏమైనా వర్క్లు జరుగుతున్నాయేమో, ఏమైనా క్లీన్ చేస్తున్నారా, డ్రైనేజ్లు ఏమన్నా వాటర్ సరిగ్గా వస్తూ ఉందా? అది మీరు చెప్పాలి నాకు ఒకసారి, కరెక్టా కాదా?
మురికి నీళ్ళు వస్తున్నాయండి, మామూలుగా రావట్లా, బురద నీళ్ళు.
మొన్న మేము వేరే దానికి వెళ్తే వాళ్ళు అంటున్నారు, మేమేదో కష్టపడి పనిచేసుకునే వాళ్ళు అమ్మ, మేము కూడా బబుల్ వాటర్ తెచ్చుకుని తాగవలసి వస్తే అయిపోయి అలా ఉంది పరిస్థితి ఇప్పుడు మన ఒంగోలు పరిస్థితి.
అసలు బాగాలేదండి రోడ్డులో, అంతే వర్షం వస్తే
రోడ్లు శుభ్రంగా ఉండట్లా, డ్రైనేజ్ క్లీన్ చేయట్లా ఎక్కడా కూడాను, ఏది పారిశుద్ధ్యం లేదు ఎక్కడ, సరిగ్గా వాటర్ లేదు. ఇవన్నీ ఎందువల్లమ్మా? పట్టించుకునే వాళ్ళు అంటే అన్నీ బాగుంటాయి, పట్టించుకునే వాళ్ళు లేక. జనార్దన్ గారు ఉన్నప్పుడు ప్రతిరోజు నీళ్ళ గురించి సర్వే మొత్తం వాళ్ళందరితో పెట్టుకుని కూర్చొని మీటింగ్ పెట్టుకునేవాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు పిలిచేవాళ్ళు, ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, అక్కడ ఎలా ఉంది, ఏ టైం చెప్పేవాళ్ళు. మెయిన్గా చెప్పేవాళ్ళు మిడ్ నైట్స్ ఎక్కడైనా సరే వాటర్ వద్దు ఎవరికి కూడాను. అంటే చాలా ఇదివరకు 2014 ముందు అర్ధరాత్రి నీళ్ళు వచ్చాయంటమ్మా అంతాను, 1 గంటకి 12ంటికి ఆ టైంకి చెప్తే జనార్దన్ గారు పిలిచి మరీ కూడా అంతాను, పొద్దున్న నుంచి సాయంత్రం వరకే నీళ్లు రావాలి, ఆ టైంకే రెండు చోట్ల నీళ్లు వదలని చెప్పేవారు. అలాగే జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అలాగే వచ్చే నీళ్ళు అన్ని చోట్ల కూడాను. మళ్ళీ ఇప్పుడు నార్మల్ అయిపోయింది, వాటర్ సరిగ్గా రావట్లేదు.
మేడం, మీరు నుంచున్న రోడ్డు కూడా జనార్దన్ వేసిన రోడ్డు.
అదేనమ్మా,
లేకపోతే ఈ మొత్తం వర్షం పడితే నీళ్ళు వచ్చాయి.
అవును కరెక్టే మీరు చెప్పింది. నేను రోడ్లు కాదు, ఒంగోలు ఆల్మోస్ట్ 80% రోడ్లు అన్ని జనార్దన్ గారు వేసినాయే.
జనార్దన్ గారు వేసిన ఈ రోడ్లు.
అండర్ చెప్పరా సార్, పైకి పైకి మైక్ చెప్పు.
మాట్లాడతారు ఇక్కడికి వచ్చి కూడా పైనుంచి కూడా పరిస్థితి ఎక్కడ చూసినా అలాగే ఉంది. ఇంకొకటి చెప్పారు ఇప్పుడు కబ్జాల గురించి అందరూ చాలా మంది ఏంటంటే మొన్న అంతా చెప్తున్నారు, మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు చెప్తున్నారు. అమరావతి దగ్గర డిస్కషన్ అంటే ఏంటంటే ఒంగోలులో పని తప్ప ఏమైనా ల్యాండ్ కొనాలన్నా భయపడుతున్నారు ఒంగోలులో. అంటే పరిస్థితి అలా అయిపోయింది, ఎక్కడ చూసినా కబ్జా, ఏ చూసినా కబ్జా. అంటే సక్రమంగా ఎవరికి మన స్థలం అంటూ మనకు ఈ రోజు ఉందంటే రేపొద్దున కబ్జా అయిపోయి ఉంటుంది.
100% కన్ఫర్మ్.
లేకపోతే ఏం చేస్తున్నారు, ఇంకా వాళ్ళ మీద ఏదో కేసు పెట్టేది, వాళ్ళ మీద దౌర్జన్యంగా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళేది, వాళ్ళు ఏదో బెదిరించేది, లాక్కునేది స్థలాన్ని. ఈ టైప్ అయిపోయింది అంతా కూడా. ఇదివరకు ఎప్పుడు కూడా మన దౌర్జన్యాలు కానీ దారుణాలు కానీ ఎక్కడా లేవు, ఎప్పుడూ కూడా శాంతియుతంగా జరిగేది పరిపాలన. కానీ ఇప్పుడు అలా శాంతియుతంగా ఎక్కడ పరిపాలన జరగట్లేదమ్మా. అంతా దౌర్జన్యం, దోపిడీ. మనం ఉండి మనం హ్యాపీగా తిందాం అనుకుంటా కూడా ఉండట్లా. ఏ నిమిషంలో ఎవరు వస్తారు, ఏం చేస్తాడు, ఏ కేసు పెడతాడో, లేకపోతే ఏం మాట్లాడతారో, అంటే మనం ఏం చేయకపోయినా ఏదో విధంగా అలా ఇరికిస్తున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్ అంతాను. ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడాను, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏంటంటే పథకాల గురించి ఇంకొకటి పెన్షన్స్, రేషన్ కార్డులు. చాలా మంది చాలా పెన్షన్స్ పోయినాయి అంటున్నారు, చాలా చోట్ల రేషన్ కార్డులు పోయినాయి అంటున్నారు. అది కూడా ఎలా చేస్తూ ఉన్నారు, కరెంట్ బిల్లు పెంచి, కరెంట్ ఛార్జెస్ ఎక్కువ వచ్చినాయి, కరెంట్ బిల్లు ఎక్కువ అయిపోయింది, మీ పెన్షన్ కట్ అయిపోయింది, కరెంట్ బిల్లు ఎక్కువ.